అనగనగా భీమవరం అనే గ్రామంలో మల్లయ్య అనే వస్తాదు ఉండేవాడు. అతని కళ్ళను చూస్తే ఎవరైనా సరే భయపడాల్సిందే. ఆ చుట్టుపక్కల ఎక్కడా కుస్తీ పోటీలు జరిగినా వస్తాదు మల్లయ్య అందరినీ ఓడించి విజేతగా నిలిచేవాడు. దాంతో మల్లయ్యకు అహంకారం ఎక్కువైంది. తనను మించిన బలశాలి చుట్టుపక్కల గ్రామాలలో ఎవరూ లేరని విర్రవీగుతూ ఉండేవాడు. తన పరాక్రమానికి తగ్గట్టుగా తన రెండు జబ్బల మీద సింహం బొమ్మలు పచ్చబొట్టుగా పొడిపించుకోవాలనుకున్నాడు వస్తాదు మల్లయ్య. వెంటనే ఆ ఊరిలో పచ్చబొట్టు వేసే సోమయ్య దగ్గరకు వెళ్లి,
ఒరేయ్ సోమయ్య, నా రెండు చేతులకు సింహం బొమ్మలు పచ్చబొట్టు పొడవాలి.
అయ్యా, 2 రూపాయలు ఖర్చవుతుంది. రెండు చేతులకు సింహం బొమ్మలు వేయాలంటే రోజంతా పడుతుంది.
నాలాంటి తిరుగులేని వస్తాదుకు పచ్చబొట్టు పొడవటమే నీకు అదృష్టమని చెప్పాలి. అలాంటిది నన్నే డబ్బులు అడుగుతావా? నోరు మూసుకొని ముందు పచ్చబొట్టు పొడు, తర్వాత నేను ఇచ్చేదిస్తాను.
మల్లయ్య అహంకారానికి లోపల అసహ్యించుకుంటూ సూదులు రంగులు తీసుకుని మల్లయ్య చేతి మీద పొడవటం మొదలుపెట్టాడు సోమయ్య. అంత పెద్ద వస్తాదుకు సోమయ్య పొడిచే సూది పోట్లు చాలా బాధ కలిగించాయి. 2-3 పోట్లు పొడిచేసరికి ఎక్కడ లేని చికాకుతో,
ఒరేయ్, అంత గట్టిగా పొడుస్తున్నావేంట్రా? నువ్వు అడిగిన 2 రూపాయలు ఇస్తాను, కాస్త నెమ్మదిగా నొప్పి పుట్టకుండా పొడు.
అయ్యా, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నన్ను మించిన పచ్చబొట్టు వేసే కళాకారుడే లేడు. సూదిపోట్లు అలాగే నొప్పి పెడతాయి. తమరు పెద్ద వస్తాదులు, ఆ మాత్రం ఓర్చుకోలేరా? ఆ మాటలకు వస్తాదు మల్లయ్య అహం దెబ్బతిన్నాడు.
అది సర్లేరా, ఎంతవరకు వచ్చింది? ఇప్పుడు ఏం పొడుస్తున్నావు?
అయ్యా, సింహం తోకను పొడుస్తున్నా.
ఒరేయ్, నీకు తెలియదనుకుంటా, గొప్ప గొప్ప వాళ్లంతా పెంపుడు కుక్కలకు గుర్రాలకు తోకలు కత్తిరించేస్తారు. ఎందుకో తెలుసా? తోకలేని వాటికి పౌరుషం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల నువ్వు తోక మానేసి మిగిలిన సింహం పొడు చాలు.
సరేనని చెప్పి సోమయ్య మళ్లీ పొడవసాగాడు. పోటు పోటుకు నొప్పి ఎక్కువ కాసాగింది మల్లయ్యకు. కాని బాధ లోపల అణుచుకుంటూ,
ఒరే, ఎంతవరకు వచ్చిందిరా? ఇప్పుడు ఏం పొడుస్తున్నావు?
అయ్యా, ఇప్పుడు నేను సింహం చెవులు పొడుస్తున్నాను.
ఒరేయ్, బొత్తిగా నీకు ఏమీ తెలీదు. కుక్కలు పెంచే వాళ్ళు వాటి చెవులను కత్తిరించేస్తారు. పొడుగాటి చెవులుంటే కుక్కలను ఎవ్వరూ పెంచరు. సింహాలలో కూడా అంతే, చెవులు లేని సింహాలే శ్రేష్టమైనవి.
సరే, చెవులు లేకుండానే సింహాన్ని పొడుస్తాను అని తన పని సాగించాడు సోమయ్య. సోమయ్య పొడుస్తున్నంతసేపు, అయ్యా, అలా కంగారు పడితే ఎలా?
అవలేదా?
ప్రస్తుతం సింహం నడుమును పొడుస్తున్నాను.
ఏడ్చినట్టుంది, నువ్వేం చదువుకున్నట్లు లేదు. సింహాలకు నడుముండదని కవులు ఎన్నో కావ్యాలు రాశారు. అందుకే అందమైన ఆడవాళ్ల నడుమును సింహం నడుముతో పోలుస్తారు. నువ్వు నడుము లేకుండానే సింహం బొమ్మ పొడు.
ఇంత పెద్ద వస్తాదుకు సూదితో పొడిపించుకునే శక్తి లేదని, పచ్చబొట్టు వ్యవహారం పూర్తవదనే విషయం సోమయ్యకు అర్థమైపోయింది.
రంగులు సూదులు పక్కన పెట్టేసి,
అయ్యా, మీరు చెప్పినట్టుగా బొమ్మ పూర్తయిపోయింది. అది సింహము చిట్టెలుకో చూసిన వారే చెప్పాలి. మీరింకా ఎక్కువ బాధపడకండి, నన్ను బాధ పెట్టకండి. నాకేమి ఇవ్వకపోయినా పర్వాలేదు, తమరికా దయచేయండి.
ఆ మాటలకు వస్తాదు మల్లయ్యకు కోపం రాకపోగా ప్రాణం లేచి వచ్చినట్టయింది.
ఒరే సోమయ్య, నీకు సింహం పచ్చబొట్టు వేయడం చేత కాకపోతే ముందే నాకు చెప్పకపోయావా?
అని వేళాకోళమాడి 2 రూపాయలు సోమయ్య చేతిలో పెట్టాడు. పెద్ద వస్తాదు అని గొప్పలు చెప్పుకునే మల్లయ్య ఆరంభ శూరత్వమంతా అర్థమై సోమయ్య నవ్వుకున్నాడు. వస్తాదు మల్లయ్య చేతి మీద ఉన్న పచ్చబొట్టు ఏంటో అర్థం కాక జనమంతా వింతగా చూసేవారు. ఆ తర్వాత అందరూ వస్తాదు మల్లయ్య అని పిలవటం మానేసి పచ్చబొట్టు మల్లయ్య అని పిలవసాగారు. అదేదో గొప్ప పొగడ్తలా పొంగిపోతూ మల్లయ్య తెగ మురిసిపోయేవాడు.